గత 10 సంవత్సరాల నుంచి కూడా నందమూరి బాలయ్యకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి అవార్డు ఇవ్వాలని కేంద్రం ప్రతిపాదించాలని అభిమానులు కోరుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు ఎటువంటి ఆనవాలు అయితే కనిపించడం లేదు. అయితే ఇప్పుడు గణతంత్ర దినోత్సవం సందర్భంగా తెలుగు ఇండస్ట్రీకి కొందరికి పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వడం జరిగింది. అయితే నందమూరి బాలయ్యకు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తున్నా ఇప్పటి వరకు ఎటువంటి అవార్డు రాలేదు. అయితే బాలయ్య ఇవన్నీ పట్టించుకోరు. ఎందుకంటే ఆయన పని ఆయనది. ఆయన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ని చూసుకుంటూ అలాగే రాజకీయంగా సేవ చేస్తూ సినిమాల పరంగా అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉన్నారు. ఇది చాలదా నందమూరి బాలయ్యకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వడానికి? అయితే కేంద్రం పట్టి పట్టినట్టుగా ఉంది. వసుంధరాదేవిని ఇదే విషయాన్ని ఒక రిపోర్టర్ అడగ్గా జై బాలయ్య అనేదే ఒక నినాదం. ఆ అభిమానులు అందరూ కూడా జై బాలయ్య అంటే అదే పెద్ద బిరుదు, కేంద్రం ఇచ్చే బిరుదులతో ఏం పనుంది అంటూ చెప్పుకొచ్చింది ఆమె. అంతే కదా, నందమూరి బాలయ్యకు అభిమానులు ఉన్నారు. అభిమానులు జై బాలయ్య అంటే అదే పెద్ద వరం. అలాంటిది కేంద్రం ఇచ్చే చిన్న బిరుదు కోసం బాలయ్య ఎప్పుడూ ఎదురుచూడరు. ఇక బాలయ్య నెక్స్ట్ వస్తున్న సినిమాలన్నీ కూడా 100 కోట్ల రూపాయలు వసూలయ్యే విధంగా చూసుకుంటున్నారు. అన్ని సినిమాలు పక్కా హిట్ అయ్యే విధంగా ఆయన చూసుకుంటున్నారు. బాలయ్య కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ చిత్రం ఒకటి ప్లాన్ చేస్తున్నారు. ఇది బహుశా ప్రశాంత్ వర్మతో ఉండబోతున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.